మనసా నీ మర్మమేంటో తెలియనైతి మనసా, మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా నీ పయనమేంటో తెలియనైతి మనసా, మనసా మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలం నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనక నుండి పొడిచె పాడు గుణం ఎందుకో, వెనక నుండి పొడిచె పాడు గుణం ఎందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా మనసా. కుర్లు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా, నేను నాదనే మాట విడువవెందుకో, నేను నాదనే మాట విడువవెందుకో, స్వార్థమనే బందికాన మరువవెందుకో, స్వార్థమనే బందికాన మరువవెందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా నీ పయనమేంటో తెలియనైతి మనసా, మనసా మనసా. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా, మనిషిలోని అనువనువును మార్చగలిగినా, మనసులున్న మాయ పగలు త్రుంచవెందుకో, మనసులున్న మాయ పగలు త్రుంచవెందుకో, మనిషిలాగా ఒక్క దినం బ్రతకవెందుకో, మనిషిలాగా ఒక్క దినం బ్రతకవెందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా నీ పయనమేంటో తెలియనైతి మనసా, మనసా మనసా. నింగిలోని చినుకుకింత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టుకింత ఈర్ష ఉన్నదా, మనిషిలోని మర్మమంత తొలగుడెన్నడో, మనిషిలోని మర్మమంత తొలగుడెన్నడో, మమతల పూదోటలు నాటుడెన్నడో, మమతల పూదోటలు నాటుడెన్నడో. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా, నీ పయనమేంటో తెలియనైతి మనసా, మనసా, మనసా.